ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా జూలై రెండున ఎడ్జ్బస్టన్ వేదికగా మొదలైన రెండో టెస్టులో ఇంగ్లాండ్పై టీమిండియా అద్భుత విజయం సాధించింది. మూడు వందల ముప్పై ఆరు పరుగుల అతి భారీ తేడాతో ఈ గెలుపుని అందుకుంది. ఇక యాభై ఎనిమిదేళ్ల నుంచి ఎడ్జ్బస్టన్ వేదికగా అంటే బర్మింగ్హామ్లో ఇంగ్లాండ్ జట్టును కొట్టిన వాళ్లే లేరు. ముఖ్యంగా భారత జట్టు ఆడిన ప్రతి మ్యాచ్ ఓటమి పాలైంది. అలాంటిది ఎనభై అలాంటిది యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత ఆ చరిత్రను తిరగరాసింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన బెన్ స్టోక్స్ మాట్లాడుతూ బజ్బాల్ క్రికెట్కు ఒక దండం అంటూ చాలా ఆసక్తికరమైన మాటలు చెప్పాడు. అసలు ఇంతగా ఏమన్నాడంటే, టీమిండియా ఒక క్లాస్ టీం, వరల్డ్ క్లాస్ ప్లేయర్లతో కూడుకున్న జట్టు. అయితే వాళ్ళతో ఆడుతున్నప్పుడు ఇటువంటివి చాలా సహజంగా జరుగుతుంటాయి. మేము ఈ రెండవ టెస్ట్ మ్యాచ్ చాలా కఠినంగా ఆడాం. ఎంత కఠినంగా ఆడాము అంటే మేము శారీరకంగా మానసికంగా చాలా కృంగిపోయాం. అయితే ఒక మాటలు చెప్పాలి, ఫస్ట్ ఇన్నింగ్స్లో మేము చాలా బాగా బౌలింగ్ చేశాం. ముఖ్యంగా టీమిండియాను ఎనభై పరుగులు చేసిన తర్వాత ఐదు వికెట్లు కోల్పోయి చాలా అద్భుతంగా కట్టడి చేశాం. కానీ శుభ్మన్ గిల్ బీభత్సమైన బ్యాటింగ్ మమ్మల్ని షాక్కి గురి చేసింది. అబ్బా, అతని బ్యాటింగ్ చూస్తుంటే నాకు చాలా అంటే చాలా భావోద్వేగంగా అనిపించింది. ఎంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడో నేను మాటల్లో చెప్పలేను. అంత గొప్పగా క్రీజ్లో పాతుకుపోయి బ్యాటింగ్ చేశాడు. ఏకంగా ఐదు వందలకు పైగానే పరుగులు సాధించాడు ఐదు వికెట్లు కోల్పోయినప్పటికీ. అంటే అతనిలో ఉన్న కాన్ఫిడెన్స్కి నా హ్యాట్స్ ఆఫ్. ఆ తర్వాత కూడా ఇక మ్యాచ్ లోతుగా డీప్గా వెళ్తున్నప్పుడు మేము మ్యాచ్ని అక్కడే చేజారిపోయాం. ఆ మ్యాచ్ అక్కడ చేజారిపోయింది కాస్త మళ్ళీ మేము తిరిగి కోలుకోనివ్వకుండా చేశారు. అసలు ముఖ్యంగా భారత జట్టు బౌలర్లు అయితే నెక్స్ట్ లెవెల్లో గేమ్ ఆడారు. వాళ్ళు ఏ రకంగా బంతులు వేశారు అంటే ఖచ్చితంగా మేము అవుట్ అవ్వాలి అని అక్కడ రాసి పెట్టుంది అన్నట్టుగానే వాళ్ళు చేశారు. కానీ ఇదంతా గేమ్లో ఒక పార్ట్. మేము చాలా అలసిపోయాం. మా బ్యాటర్లు చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. మా బౌలర్లు ఎంతగానో ప్రయత్నించారు. వాళ్ళు ఐదు రోజుల పాటు నిర్విరామంగా అలాగా బౌలింగ్ చేసి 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 ఇన్ని ఓవర్లు వాళ్ళు బౌలింగ్ చేశారంటే వాళ్ళ మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇప్పుడు నేను మూడో మ్యాచ్ గురించి కానీ లేకపోతే ఇప్పుడు రెండవ మ్యాచ్కి ఇంకా నేను ఇంకేమైనా ఆలోచించాలి అన్న ఆ ఉద్దేశం కానీ అసలు ఆ ఒక్క ప్రయత్నం కానీ నేను చేయను. మొదటగా నాకు కానీ నా ఆటగాళ్ళకి కానీ మానసికమైన శారీరకమైన విశ్రాంతి కావాలి. బస్ బాల్ క్రికెట్ మమ్మల్ని చాలా ఎక్కువగా సరదా తీరిపోయేలాగా చేసింది. మేము ఇంకొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకుంటే తప్ప మూడో మ్యాచ్ గురించి నేను చెప్పలేను, మాట్లాడలేను. కానీ ఖచ్చితంగా భారత జట్టు ఈ గెలుపుకి వాళ్ళు అర్హులు. చాలా మంచిగా ఆడారు. వాళ్ళ గెలుపు, వాళ్ళ బ్యాటింగ్, వాళ్ళ అన్ని తీరు చూసి నాకే ముచ్చటేసింది. కా కంగ్రాచులేషన్స్ టు టీమిండియా అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.